భగవద్బాంధవులారా, ప్రపంచంలోనే అరుదైనటువంటి Marakatha Sri Lakshmi Ganapati Devasthanamlo మనం ఇప్పుడు సువర్ణ పుష్పార్చన సేవలో పాల్గొని సేవను ఆచరిస్తూ ఉన్నాము. సాధారణంగా మీకందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, మానవుడు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప కర్మము చేత ఈ జన్మలో మనం ఏ పని తలపెట్టినా ఆ పనికి పూర్వజన్మ పాపకర్మము అడ్డుగోడగా ఉండి ఆ పనిని సక్రమంగా నిర్వర్తించనివ్వకుండా ఇబ్బందులు కలగజేస్తూ ఉన్నట్లయితే, మనకు వైవర్తక పురాణంలో చెప్పిన దాని ఆధార ప్రకారంగా ఏ మానవుడైతే శుక్రవారం రోజున మరకత లక్ష్మీ గణపతికి ఇరవై ఒక్క శుక్రవారాలు సువర్ణ పుష్పార్చన సేవను కావిస్తాడు, ఆ మానవుడికి జరగాల్సిన పనికి అడ్డుగోడగా పడుతున్నటువంటి ఆ పాపకర్మము నశించి మానవుడు ఐహికంగా సర్వసుఖాలు అనుభవిస్తూ పరంలో మోక్షప్రాప్తిని పొందుతాడు. అలాగే ప్రతి శుక్రవారం మనం ఒక రెమెడీ చెప్పుకోవడం సాంప్రదాయం. అయితే సాధారణంగా ఏ మానవుడైతే శత్రు బాధల చేత ఇబ్బంది పడుతూ ఉన్నాడో, ఏ మానవుడైతే ఈర్ష్య, అసూయ, ద్వేషము ఇలాంటి వాటి చేత ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నాడో, అలాగే ప్రధానంగా అందరూ చూడగానే ఆ ఈయనకేమైందమ్మా, ఈ వీళ్ళకేంటి అనేటటువంటి భావన కలుగుతూ ఆ యొక్క శత్రు మనకు మిత్రులుగా ప్రవర్తిస్తూనే మన వెనక గోతులు తోడుతారు. అలాంటి వాళ్ళు ఎక్కువగా ఉండడం చేత ఆ నెగటివ్ ఎనర్జీస్ మన మీద ప్రసారమై మనము లేనిపోని ఇబ్బందులు పడుతూ ఉన్నాము. తద్దోషం నివృత్తి కావాలి అంటే అద్భుతమైనటువంటి రెమెడీ ఇది. ఆదివారం అమావాస్యతో కూడుకొని వచ్చినటువంటి రోజున లేదా జన్మ నక్షత్రంతో కూడుకొని వచ్చిన గురువారం రోజున ఈ రెమెడీని ఆచరించాలి. ఇది సాయంకాల సమయంలో సూర్యాస్తమయం తర్వాత
Come come headphone
ఆచరించాలి. అలాగే ప్రధానంగా ఒకవేళ అమావాస్యతో కూడుకుని ఆదివారం కానీ, జన్మ నక్షత్రంతో కూడుకున్నటువంటి గురువారం కానీ కాకుండా అంతవరకు రావడానికి అది ఆ డేట్ రావడానికి టైం పడుతుంది, మరి ఎలా ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను అన్నప్పుడు ఏదైనా ఆదివారం రోజు కాకపోతే అమావాస్యతో కూడుకున్న ఆదివారం, జన్మ నక్షత్రంతో కూడుకున్న గురువారం రోజు చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. మరి ఏదైనా ఆదివారం చేసి మళ్ళీ నెక్స్ట్ చేసినప్పుడు అమావాస్యతో కూడిన ఆదివారం కానీ, జన్మ నక్షత్రంతో కూడిన గురువారం రోజు కానీ చెయ్యండి. దీనికి ప్రధానంగా అవసరమైన పదార్థాలు కేవలం పువ్వుతో ఉన్నటువంటి ఏడు లవంగాలు, అలాగే పచ్చ కర్పూరం, ఈ రెండింటిని తీసుకుని ఏ వ్యక్తి అయితే ఇబ్బంది పడుతున్నాడో ఆ వ్యక్తిని ఉత్తరముఖంగా కూర్చోబెట్టి clockwise seven times, anti clockwise seven times, top to bottom seven times వాటిని పట్టుకొని తిప్పి ఆ తదనంతరం ఒక చిన్న మట్టి పాత్రలో మట్టి మూకుట్లో లేదా మట్టి ప్రమిదలో వేసి వాటిని వెలిగించి లవంగాలు పూర్తిగా బూడిదయ్యేటట్టు చేస్తూ, అంటే ఆ పచ్చకర్పూరం వెలిగించి పచ్చకర్పూరంలో ఈ లవంగాలు ఒక్కొక్కటిగా వేస్తూ శత్రువు యొక్క పేరును తలుచుకొని, శత్రువు పేరు తెలియకపోతే శత్రువు యొక్క ఆకారాన్ని తలుచుకొని ఆ లవంగాలను మంటలో వేస్తూ ఉండాలి. పూర్తి బూడిద కావాలి. అలా అయిన తర్వాత అంటే ఆ శత్రు గుణం వాళ్ళలో ఉండకూడదు. వాడు నాశనం కావాలి అని కాదు ఇక్కడ, ఆ శత్రువుకు శత్రుత్వ గుణం ఉండకూడదు. మనతో స్నేహభావం కలగాలి, అన్యోన్యతాభావం కలగాలి అని భావన చేస్తూ ఆ లవంగాలను ఆ మంటలలో వేసి పూర్తిగా బూడిద చేసి ఆ బూడిదను ఒక పేపర్లో వేసుకొని తీసుకెళ్ళి ఎక్కడైనా దగ్గరలో ఉన్నటువంటి నీటిలో ప్రవాహ నీరు ఉంటే మరీ విశేషం. ప్రవాహ నీరు లేనటువంటి సమయంలో ఏ చెరువులోను ఏ పాండులోనూ దాన్ని తీసుకెళ్ళి కలిపేసి వెనుతిరిగి చూడకుండా వచ్చి స్నానం చెయ్యాలి. ఇలా ఒక్కసారి చెయ్యండి, ఎంత అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుందో చూడండి. వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. శుభమస్తు.